Hello friends, ఎలా ఉన్నారు? ఎక్కువసేపు కూర్చుని వెంటనే లేచేటప్పుడు నడుం నొప్పి పడుతుందా? ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నారా? నడుము నొప్పితో చాలా కాలంగా బాధపడుతూ ఎన్నో రకాల మందులు వాడినా ప్రయోజనం లేదా? ఈ నడుం నొప్పితో జీవితం భారంగా అనిపిస్తోందా? హ్యాపీగా గడపలేకపోతున్నారు కదూ? మరి ఈనాటి వీడియోలో మీకు చక్కటి పరిష్కారం తీసుకొచ్చాను. ప్రతిరోజు పడుకోవడానికి ముందు గోరువెచ్చని పాలలో ఒక అర టీ స్పూన్ ఇది కలపండి చాలు, మీ నడుము ఉక్కులా తయారవుతుంది. ఎముకలు, నరాలు మంచి పటుత్వం సంతరించుకుంటాయి. మీరు కోరుకున్న విధంగా మీ దైనందిన జీవితం హ్యాపీగా, హెల్దీగా, యాక్టివ్గా గడపగలుగుతారు. మరి ఏంటి ఆ అర టీ స్పూన్ మిస్టరీ తెలుసుకోవాలి అంటే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకైతే వెళదాం. ఈ రోజుల్లో అనారోగ్య సమస్యలకు వయస్సుకి అస్సలు పొంతన పెట్టలేం. పూర్వకాలంలో అయితే వయస్సు పైబడ్డ వాళ్ళకి కొన్ని రకాల వ్యాధులొచ్చేవి, చిన్నపిల్లలకు కొన్ని రకాల వ్యాధులొచ్చేవి, యవనస్తులకు మరికొన్ని వ్యాధులు వస్తూ ఉండేవి. ఇలా వయస్సును బట్టి వ్యాధులుండేవి ఒకప్పుడు. కానీ రోజులు మారాయి. కరోనా తర్వాత వయస్సుతో నిమిత్తం లేకుండా పెద్దవాళ్లైనా చిన్నవాళ్లైనా సరే రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. మరీ ముఖ్యంగా ముప్పై ఏళ్లు దాటని వాళ్లు కూడా ఈ మధ్యకాలంలో కీళ్ల నొప్పులు, కాళ్ల నొప్పులు, నడుం నొప్పి, మెడ నొప్పి, భుజం నొప్పి అంటూ చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. కారణం మనందరికీ తెలిసిందే, ఎక్కువసేపు కూర్చుని పనిచేయడం, సరైన ఎక్సర్సైజులు లేకపోవడం, మంచి పోషకాహారం తీసుకోకపోవడం, ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టకపోవడం, మరికొందరికి వంశపారంపర్యంగా కూడా ఈ సమస్య వస్తూ ఉంటుంది. మరి ఈనాటి వీడియోలో మీరు గనక తీవ్రమైన నడుం నొప్పితో బాధపడుతున్నా, మోకాళ్ల నొప్పులు, కాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు, మరేతర నొప్పులైనా సరే ఎముకలకు నరాలకు పటుత్వాన్నిచ్చే ఈ ఒకే ఒక్క డ్రింక్ని మీరు ప్రిపేర్ చేసుకుంటే చాలు, మీ నొప్పులన్నీ పటాపంచలైపోతాయి, నరాలు పటుత్వాన్ని సంతరించుకుంటాయి, ఎముకలు ఉక్కుల్లా మారిపోతాయి. నిజమండి, ఇది అబద్ధం కాదు. మరి ఆ డ్రింక్ ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వాటికి ఏమేం కావాలి, ఎలా తాగాలి, ఈ డ్రింక్ వల్ల ఉపయోగాలేంటి అనే పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ డ్రింక్ ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కావలసినవి సోంపు గింజలు. అందరికీ సర్వసాధారణంగా వంటింట్లో ఈ సోంపు ఉంటూనే ఉంటుంది. భోజనమైన తర్వాత కొందరికి సోంపు తినడం బాగా అలవాటు. కారణం, తిన్న ఆహారాన్ని ఈజీగా అరిగించడంలో సోంపు బాగా ఉపయోగపడుతుంది. జీర్ణ సంబంధిత సమస్యలు రాకుండా చేయడంలో కూడా సోంపు ఉపయోగపడుతుంది. కడుపుని చల్లబరుస్తుంది. అంతేకాకుండా ఆస్టియో arthritis ఉన్న వాళ్ళకి నొప్పి తగ్గించడానికి ఈ సోంపు టీ చాలా బాగా ఉపయోగపడుతుంది. సోంపులో డైటరీ ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇది మీ గుండెను రక్షించడంలో సహాయపడుతుంది. ఫైబర్ కొలెస్ట్రాల్ను తగ్గించడంలో బాగా హెల్ప్ అవుతుంది. గుండె సంబంధిత వ్యాధులను తగ్గిస్తుంది. సోంపులో యాంటీ ఆక్సిడెంట్స్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు యాభై గ్రాముల సోంపు తీసుకుని డస్ట్ లేకుండా శుభ్రం చేసుకున్న తర్వాత మనం తీసుకోబోయే రెండవ ఇంగ్రీడియంట్ menthulu. ఇవి వంద గ్రాముల వరకు తీసుకోండి. మెంతుల్లోని యాంటీ ఆక్సిడెంట్లు మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మోకాళ్ల నొప్పులను తగ్గించడంలో సహాయపడతాయి. మెంతుల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. ఇవి ప్రత్యేకించి మోకాళ్లలో వాపు మరియు నొప్పిని తగ్గించడంలో హెల్ప్ చేస్తాయి. మెంతుల్లో యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉన్నాయి కదా, ఇవి కీళ్ల నొప్పులకు కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ తో పోరాడడానికి సహాయపడతాయి. menthulu రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. అంతేకాకుండా menthulu మన స్కిన్ కి అలాగే హెయిర్ కి కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. స్కిన్ కి సంబంధించిన సమస్యలు తగ్గించడానికి కానీ, హెయిర్ ఫాలింగ్ తగ్గడానికి, తలలో చుండ్రు తగ్గించడానికి, హెయిర్ సిల్కీగా హెల్దీగా ఉండడానికి menthulu చాలా బాగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా శరీరంలో వేడిని తగ్గిస్తాయి ఇవి. శరీరం ఉబ్బరం కానీ, వాపు గాని, నొప్పి గాని, అలసట ఇటువంటి సమస్యలన్నింటికీ కూడా వాము చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం తీసుకోబోయే మూడవ ఇంగ్రీడియంట్ పటిక bellam. ఇది కిరాణా షాప్లో ఉంటుంది లేదా ఆయుర్వేద షాపుల్లో కూడా దొరుకుతుంది. దారంతో ఉంటుంది, దాన్ని మాత్రమే తీసుకోండి. అది మాత్రమే ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటుంది. అడిగి మరీ తీసుకోవాలి. ఇది కూడా ఒక వంద గ్రాముల వరకు తీసుకోండి. దీన్ని ముందుగా కిచెన్ రోల్లో కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత మిక్సీ వేసుకుంటే మిక్సీలో ఈజీగా పౌడర్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే మిక్సీలో ఈ పటికను యథావిధిగా వేస్తే మిక్సీ పాడయ్యే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ముందుగా ఇలా చేసుకుని ఆ తర్వాత మిక్సీలో వేసుకోవాలి పటిక బెల్లాన్ని. పటిక bellam మోకాళ్ల నొప్పులకు ఉపయోగిస్తే నొప్పులు చాలా బాగా తగ్గుతాయి. పటిక bellam రుచిని పెంచుతుంది. అలాగే కడుపు సంబంధిత సమస్యలకు ఉపశమనం కలిగిస్తుంది. పటిక bellam కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. పటిక bellam దాహం నివారించడానికి, దద్దుర్లను తగ్గించడానికి కూడా హెల్ప్ చేస్తుంది. మోకాళ్ల నొప్పులను తగ్గించడానికి మరియు కీళ్ల నొప్పులకు ఉపశమనం కలిగించేందుకు పటిక bellam వాడేవాళ్లు కొన్నిసార్లు దాన్ని పాలలో కలిపి తాగితే మంచిది. కొన్ని అధ్యయనాల ప్రకారం పటిక bellam కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం మరియు ఇతర ఖనిజాలను కలిగి ఉంటుంది. ఇవి కీళ్ల నొప్పులను తగ్గించడానికి సహాయం చేస్తాయి. ఇప్పుడు వీటన్నిటిని యథావిధిగా మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్ లాగా చేసుకోండి. వీటిని డ్రై రోస్ట్ చేయడం గాని లేకపోతే ఎండలో ఉంచడం గాని ఇలాంటివేమీ చేయకండి. వీటిని షాప్ నుంచి తెచ్చుకున్న వెంటనే శుభ్రం చేసి చెప్పుకున్న క్వాంటిటీలో మిక్సీ పట్టి మెత్తగా పౌడర్ చేసుకోండి. ఆ తర్వాత ఒక జల్లెడ సాయంతో మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని జల్లించుకోండి. ఎందుకంటే మనం పాలలో వేసుకుని తాగేటప్పుడు ఎలాంటి చిన్న చిన్న పార్టికల్స్ అయినా ఉండిపోతే అవి మనకి తాగేటప్పుడు ఇబ్బందిగా అనిపిస్తాయి. కాబట్టి తప్పకుండా జల్లెడ పట్టి వీటిని ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ప్రతిరోజు మీరు వాడుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు చెప్పినంత మోతాదులో మాత్రమే ప్రిపేర్ చేసుకుంటూ ఉండండి. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదే క్వాంటిటీలో తయారు చేసుకోండి. ఒకేసారి ఎక్కువ మోతాదులో చేసుకోవద్దు. ఎందుకంటే మనం వీటిని పచ్చిగా ఉన్నప్పుడే పౌడర్ చేసుకుని వాడుతున్నాం కాబట్టి ఎక్కువగా స్టోర్ చేసుకుంటే అంత బాగుండదు. ఇప్పుడు దీన్ని ఎలా మనం తీసుకోవాలి అనేది చూద్దాం. మీరు ప్రతిరోజు పడుకోవడానికి ఒక అరగంట ముందు గోరువెచ్చని పాలలో ఇది ఒక అర టీ స్పూన్ వేసుకుని తాగారు అంటే మీకు మంచి నిద్రతో పాటు నిద్రలోనే మీకుండే ఈ నొప్పుల సమస్య కూడా తగ్గిపోతుంది. కీళ్ల నొప్పులు, కాళ్ల నొప్పులు, నడుం నొప్పి, భుజం నొప్పి, ఈ నొప్పులన్నీ కనిపించకుండా పోతాయి. ఏడు రోజులు క్రమం తప్పకుండా వాడి చూడండి, రిజల్ట్ ఖచ్చితంగా చూస్తారు. అయితే మీకుండే సమస్యను ముందుగా మీరు వైద్యుని చేత పరీక్ష చేయించుకోవడం మంచిది. సమస్య తీవ్రతను బట్టి డాక్టర్ ఇచ్చే మందులు వాడడం కూడా మంచిది. ఒకవేళ మీరు మందులు వాడినా ప్రయోజనం లేదు అనుకున్న వాళ్ళు ఇది ట్రై చేయండి. లేదు ఇప్పుడిప్పుడే ఇలాంటి పెయిన్స్ స్టార్ట్ అవుతున్నాయి అంటే గనక కూడా ఈ రెమెడీ మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. అయినప్పటికీ దీర్ఘకాలికంగా మీకు ఈ నడు నొప్పి, మోకాళ్ల నొప్పి, భుజం నొప్పులు ఉంటే డాక్టర్ని ఖచ్చితంగా సంప్రదించండి. ఆ తర్వాతే ఇటువంటివి వాడడం మంచిది. వీటితో పాటుగా తగినంత ఎక్సర్సైజులు చేయడం మంచిది. అంటే కనీసం వాకింగ్ అయినా చేయడం మంచిది. ఆహార నియమాల్లో మార్పులు చేసుకోండి. మంచి విశ్రాంతి తీసుకోండి. సరిపడా వాటర్ తీసుకుంటూ ఉండండి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే కూడా తొందరగా మనకు వచ్చిన అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడొచ్చు. మరి తప్పకుండా ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకుని రాత్రిపూట ఖచ్చితంగా పాలల్లోనే తాగండి. రిజల్ట్ మీరే చూస్తారు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కి, రిలేటివ్స్ కి కూడా ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.